ఎందుకంటే సడన్ గా వర్షం రాకూడదు కరెంట్ పోకూడదు కరెంట్ వైర్ల మీద పడి ఎవరు రాలిపోకూడదు రెడీగా నమో వెంకటేశా వెంకటేశ్వర స్వామిని తెలుసుకున్నానని మిగతా దేవుళ్ళు తక్కువ చేయడం నా ఉద్దేశం కాదు ఎవరు గొప్పతనం వాళ్ళు ఉదాహరణకి రెడీగా వినాయకుడు ఆయన ఆ దేవుళ్ళ మీటింగ్ గురించి ఆపేసి మా మీటింగ్ సంగతి చూడు సమయ పరం వల్ల అందరి కవర్ చేయలేకపోతున్నాను ఇప్పుడు మీ అందరికి ఒక ముఖ్యమైన వ్యక్తిని పరిచయం చేయబోతున్నాను రెడీగా ఉండండి

చిన్నప్పుడు ఇలాంటి చిలి పనులు అందరు చేస్తారు వేరే ఉన్నా చెప్పు థియేటర్లో బ్లాక్ టికెట్లు అమ్ముకునేవాడు బ్లాక్ టికెట్లా ఏంటి చిట్టు బాబు దొంగ నోట్లు కూడా మార్చేవాడు దొంగ నోట్లా ఏంటలా నోరు వెళ్ళి పెట్టావు అమ్మాయిలను దుబాయ్ సైట్లకు అమ్మేవాడు ఆ విషయం కూడా చెప్పుకుంటావా ఆవేశపడకండి పబ్లిక్ ఏదో ఉంటది సోడా సాంబాయి అలాంటి మనిషి కాదు నా ఓటు ఆయనకే వారు కోట సర్వనాశం సర్వనాశనం అయిపోతాడు నేను చెప్పాక కూడా బుద్ధుని వాడేవాడు వాడు గోటరేస్తాడు సార్ ఆ మీటింగ్లో పడాల్సిన ఇక్కడ అస్తీ సైజ్ ఉండనమాట అరే ఇజ్జద్బోయి మేమే వేడుస్తూ ఉంటే గట్లా నవ్వుతారు ఏమోరా మా వెంకర్ నంటే మన అనుకుందమరా సట్ట ఎంకర్ రవ్వడం ఉంటే మరిగా సామె మా వెంకన్నతోని నిజం చేర్పించిండు అరే ఏమరా లాజిక్ మాట్లాడుతున్నావు అరే అది కాణ్ణి అప్పగించు లేదంటే గాండ్ ఎలా తీసుకెళ్ళాలో మాకు ఎరుకలే అయిపోయిండ్ర కథమ్ పెద్దమ్మా ఇందులో ఆయన ఉంది బోల్ డబ్బులు పెట్టి మీటింగ్ పెట్టాడు అది నా అప్సెట్ అయింది మీరు ఉండండి అంతే అంతే నువ్వు వెళ్ళండి ఇలా నా వస్తానన్నా అలా మలే అక్క నేను బీపీ తగ్గించుకోరా మీరు వెళ్ళండి సార్ పెద్దమ్మా అతను చెప్పింది నిజమే నువ్వు కొంచెం బీపీ తగ్గించుకోవాలి పెళ్లి గిట్లేమైనా వీడికి ఇంకా పెళ్లి అందుకే మేము ఎప్పుడు నుంచి చెత్తలకు పోదాం అనుకుంటున్నాం ఆ విషయం నీతో చెబుదామని ఏం మాటలు బాబాయ్ లేకపోతే ఏంట్రా మీ నాన్న పోతూ పోతూ నా చేతిలో పెట్టిపోయాడు ఇప్పుడు ఆ బాధ్యత పెద్ద బరువు అయిపోయింది అరే ఇప్పుడు ఏమైందని ఎంకన్నను బంగారం లేక పెంచిదివి పెంచితే సరిపోతుందా వీడికి ఇరవై సంవత్సరాల వయసు వచ్చినప్పటి నుంచి సంబంధాలు చూస్తున్నాం మొదట్లో వర్షాకాలంలో వర్షాలాగా విపరీతంగా వచ్చాయి తర్వాత ఎండాకాలంలో వర్షంలాగా అప్పుడప్పుడు వచ్చాయి ఇప్పుడు వచ్చినట్టు అసలు రావడమే మానేసి బాబాయ్ జీవితం తోట లాంటిది అందులో మనం తోటకూర లాంటి వాళ్ళం తోటకూరతో పప్పు చేసుకోవచ్చు వేపుడు చేసుకోవచ్చు అంతేగాని రసం సంపాదించుకోవాలి కదా సంబంధం గురించి మాట్లాడుతుంటే సంబంధం లేకుండా మాట్లాడతావేంట్రా సంబంధం ఉంది పిన్ని నా డ్రీమ్ గర్ల్ కనిపించే వరకు పెళ్లి చేసుకోవాలని చెప్పాను కదా నా చిన్నప్పటి నుంచి ఏ మాట చెబుతున్నాడు ఆ డ్రీమ్ గర్ల్ ఎక్కడ ఉందో ఎలా తెలుస్తుంది నాకు తెలుస్తుంది తుఫాన్ వచ్చే ముందు హెచ్చరికలాగా ఆ అమ్మాయి ఎదురుపడినప్పుడు నాలో కొన్ని కదలికలు వస్తాయి తను నా దగ్గరకు వస్తుంటే గాలిలో గులాబీ పూలు వాసన వస్తుంది అంతెందుకు ఆకాశంలో సూర్యుడు వెయ్యి రెట్ల కాంతితో నా పక్కన నిలబడినట్టు ఉంటుంది సూర్యుడు పక్కన నుంచి కనిపించేది అమ్మాయి కాదు యముడు నీ ఫ్రస్ట్రేషన్ నాకు అర్థమైంది ఒక విధంగా పెళ్లి లేట్ అవ్వడం మన మంచికే మంచిగా మరి ఇప్పుడు మన ఇంటికొచ్చేది కోడి పిల్ల కాదు ఆడపిల్ల పిల్ల కోట అసల్ వస్తుంది అందుకే ఆమెకి ఏ ఏంది లేకుండా ఫ్లాట్ తో పాటు ఫర్నిచర్ కొడుకున్నాను రేపు నేను ఒకరు కూడా వచ్చేస్తుంది ఇప్పుడు నేను పెళ్ళికి రెడీ చేసిన డ్రీమ్ గాలు కనపడితే లేటూ చూసావా అన్న ఎక్కడికి వెళ్ళా మళ్ళీ ఆ డ్రీమ్ గార్డెన్ దగ్గరికే వస్తాడు వీడికి జన్మల పెళ్ళై ఉండలేదు ఇక మన భౌన పదవే ఏయ్ ను పరిశలవు ఉకొ మన యాంకనే జాతకల్లో దోష సంగిట్ల ను మొంజర్ చూపిద్దాం ఏందయ్యా బంత్రు గంట సంధి అద్దం పెట్టి ఓ చూస్తా చూడటం లేదు మల్లేష్ వెతుకుతున్నాను బాబు చెప్పిన డేట్ బర్త్ కి జాతకానికి ఎక్కడ మ్యాచ్ కావట్లేదు అర్థమైంది డేట్ ఆఫ్ బర్త్ ఏం చెప్పేవరా డిసెంబర్ థర్టీన్ ఏ సంవత్సరం ప్రతి సంవత్సరం ఏదో తెలివితే చూపించకండి తకరారు నైన్టీన్ ఎయిటీ ఫైవ్ అని ఇక్కడ మెన్షన్ చేశారు బాబు ఏంటి అలా కొట్టుకుంటున్నాడు అర్థం చెప్పినప్పుడు అలా అలా కొట్టుకుంటాడండి నిజం చెప్తే నేను ఎవరైనా కొడతారా వై ఆర్ యూ వేస్టింగ్ మై టైం అసలు విషయం నేను చెప్తాను పద్దులుగా మీరు రాగండి నేను చెప్తాను ఏంటప్పుడు పుట్టావా అప్పుడు పుట్టకూడదండి ఎప్పుడైనా పుట్టచ్చు ఈ డేట్ అయినా కరెక్ట్ అయినా నేను అబద్ధం ఇప్పుడు ఒకసారి చెప్తాను ఓహో అదవుతుంది అనమాట ఇప్పుడు సెట్ అయ్యింది అయితే నా డ్రీమ్ గల్తో మ్యాచ్ సెట్ అయిపోద్దా గ్రహాలన్నీ ధర్నా చేసినట్టు ఒకే రూమ్ లో క్లంజీగా ఉంది పోనీ డేట్ ఇంకోసారి చెప్పంటారా నో నీట్ మా అయితే పెళ్ళి ఇప్పుడు చెప్పండి పోలవరం ప్రాజెక్ట్ లాగా నీ జాతకంలో కూడా క్లారిటీ లేదు రాజా పలాసా గారు మీకు చూడటం రాదని చెప్పండి అంతేగాని మిడిబిడి జ్ఞానంతో జాతకం చెప్పి ఓ పసివాడి జీవితంతో ఆడుకోవద్దు బాబుకు ఆవేశం ఎక్కువ పసివాడు అని పెద్ద పెద్ద పదాలు వాడుతున్నాడు నన్నే శంకిస్తున్నాడు మళ్ళీ ఏలే జన పరిశీలన ఉండి అట్లా మాట్లాడుతాడు నువ్వే మంచి మనసు చేసుకుని ఎందుకు చెప్పరాదు దాన్నే ఉంది లేరా మళ్ళీ బాబుకు త్వరలో విదేశీయానం ఉంది ఇది కరెక్ట్గా చెప్పారు నీకు దైవభక్తి కూడా ఎక్కువ ఇది కరెక్టే ఇవన్నీ ఎంత కరెక్టో నీ పెళ్లిలో ఉన్న సస్పెన్స్ కూడా అంతే కరెక్ట్ మరి సస్పెన్స్ క్లియర్ అవడానికి ఏం చేయాలి ఈ టైప్ సిచువేషన్స్ లోనే నేను గవ్వల్ నమ్ముకున్నాను నేను మిమ్మల్ని నమ్ముకున్నాను ఈ గవ్వల్ నేను బాగా కలిపి వేస్తాను అన్ని బోర్లా పడితే నీ పెళ్ళి అవుతుంది తిరగబడితే నీ పెళ్ళి అవదు సగం అటు సగం ఇటు పడితే ఎటు కాకుండా పోతాం ఏంట్రా మళ్ళీ ఇది దేనికైనా లిమిట్ ఉంటుంది కదా నోటికొచ్చిన మాట వేస్తానమ్మా అట్టుకో మనం రాయకూడదు ఉన్న చదువుకోవాలి దీని అర్థమైన పంతల్ గారు మీవాడు కూడా ఈ గవలాగే ఒంటరిగా మిగిలిపోవచ్చు అలాంటి మాటలు అన్నది పంతులు గారు ఇంకోసారి ట్రై చేయండి తప్పు బాబు సృష్టికి విరుద్ధంగా ఏ పని చేయకూడదు అది కాదు ఇంతకు మీరు సరిగా కలపలేదు ఏం అమ్మ పిల్లగాడు కదా ఇంకో ఫాల్ ఆవేశపడకండి మా అలాగే వేద్దాం ఏముంది ఇందులో ఒకసారి ఇంకోసారి కొంటపడలేస్తానండి నువ్వు కలిపి చూసావా ప్రకృతి విరుద్ధమైన పనులు చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయో దానికి దీనికి సంబంధం ఏంటండి నిజానికి జాతకం వల్ల లైట్లు పాల్గొడుతుంది ఇల్లు పేలిపోవాలా పత్రికారు ఇప్పుడు ఏం చేద్దాం ఒక్క ఫోటో తీసుకుందాం నువ్వు కూర్చోమ్మ గవ్వ కాంబినేషన్ కావాలి ఎందుకండి గవ్వ నిలబడ్డం ఎవరైనా చూసావా పాలపంతో వచ్చినప్పుడు నువ్వు అనుకున్నాం ఇది అంతకంటే పెద్ద వింత ఫోటో చెప్పి చేసే ఇంక నువ్వు లేవచ్చు రమణ త్వరలోనే ప్రపంచం అంతమైపోతుందని టీవీ నైన్లో చెప్తే నమ్మలేదు ఈ పరిణామాలన్నీ చూస్తుంటే నమ్మాల్సి వస్తుంది వెంకటరమణ ఈ జాతకుడికి పెళ్ళంటూ జరిగితే ఒక నెలలో జరిగిపోవాలి లేకపోతే జీవితంలో పెళ్లి అవ్వడం లేదు ఇంకోటి ఉందమ్మా త్వరలో నీకు రాహుగ్రహ ప్రభావితుడైన ఒక కేతువుగాడు పరిచయం అవుతాడు దాంతో నీ జీవితంలో పెనుమార్పు సంభవిస్తుంది మీ చూపించరా ఎంజాయ్ చేస్తారు చూపించినా కూడా వేస్ట్ పొద్దున్నే అంత సీరియస్ గా టీవీ చూస్తున్నారేంటండి కాఫీ తీసుకోండి ఏమండి కాఫీ తీసుకోండి

ఏనగిండి హ్యాపీ గా చూపారు ఊరుకోరా ఏ మాటలు రా రే నువ్వు చాలా మ్యాజిక్ చేస్తావు కదా ఏదో ఒక మ్యాజిక్ చేసి మీ పాపని బ్రతికించరా ప్లీజ్ ప్లీజ్ రా మమ్మీ ప్లీజ్ రా ఆల్టర్ వెళ్ళాలి బస్ అలా పడి మా ప్లీజ్ డోంట్ డిస్టర్బ్ మీ ఇదంతా ట్రీట్మెంట్

నేను చచ్చిపోయానని అమ్మ వెక్కి ఏడుస్తుంటే నువ్వు సైలెంట్ గా ఉన్నావేంటి చెప్పగా నేను చూడలేదనుకున్నావా అనుకున్నావా చచ్చిపోయారు కదా మీరు ఎలా చూసారు చచ్చిపోతే ఆత్మ స్ట్రెయిట్ గా పైకి వెళ్ళిపోద్దా ఎవరు ఏడుస్తున్నారో లేదో చెకప్ చేసుకుని మరీ వెళ్ళిపోద్ది అవును పూజ లేచిందా లేపమంటారా పూజ అని లేపొద్ది తండ్రి లేని పిల్ల కాసేపు పడుకొని అన్నట్టు రేపు ఇండియా నుంచి కళాకారులు వస్తున్నారు ప్రోగ్రామ్ ఇవ్వడానికి మనం కూడా వాళ్ళతో పాటు బయలుదేరాలి నేను చెప్పారు కదండి మరి ఇక్కడ నుంచున్నామంటే సమర్థం తెల్లా పాపా నేను ఇందాక ఏదని ఏడు కోట్ల వాడ పంతులు గారు నా పెళ్లికి వన్ మంత్ డెడ్ లైన్ పెట్టిన విషయం నీకు తెలుసు నువ్వు తెలుసుకుంటే ఎక్కడైనా ఫిక్స్ చేసేయగలవు కొంచెం తొందరగా చేసే స్వామి ప్లీజ్ నమో వెంకటేశ

నేను కదా బయ్యా మా చిట్టు బాబు రే భయ ఒకసారి చెప్పు వీడి భయ్య ఏంటి బఫెల్లోకి బట్టలు తిరిగినట్టున్నాడు రేయ్ అలా అనకూడదు బఫలో వింటే బాధపడుతుంది ఏంటి ఇద్దరు కలిసి డ్రామా ఆడుతున్నారా నాకు గాని బీపీ వచ్చిందంటే ఏం పిక్తారా బీపీ నన్ను బీపీ అట్టరా నిన్ను పిక్కు సరే వెంకి వెంకి ఏంటయ్యా ఏంటి గొడవ నేను కదా పూర్తి చిట్టు బాబు భయ్య కొట్టుకుంటున్నారు ఏంటయ్యా శేఖరా

తల దిక్కి వెళ్ళిపోతే నేను ఎక్కడెత్తుకోవాలి అందరూ చోట ఉండాలి సాటి కళాకారులను అవమానించుకోడు చూసావా అన్ని విద్య ఇంకేలా మాట్లాడుతున్నాడు ఏమీ తెలియదు

టూర్ ప్లాన్ ఏం చేసావు మణిశర్మ గారు ఫ్రాంక్ఫర్డ్ కి కీరవాడ గారు జూరికి దేవిశ్రీ ప్రసాద్ గారు బెర్లీకి డైరెక్ట్ గా వచ్చేస్తారు సార్ మన ఆర్టిస్ట్ ఆ ప్లేస్ లో తీసుకెళ్లి తీసుకొస్తాం సార్ ట్రైన్ టికెట్ కూడా బుక్ చేశాను సార్ సరే రా సంగతి ఏంటి జస్ట్ పీనట్ సార్ తల రెండు లక్షలు టూ లాక్స్ పీనట్ సార్ వాళ్ళ ఒకసారి లోపల రమ్మని ఇంటర్వ్యూ చేయాలి అంటే ఎరా అన్ని రెడీ అయినా ఇదే ఈ సైడ్ చెప్పిన వల్ల ఒకసారి వచ్చిన వాళ్ళు మళ్ళీ రానంటున్నారు వీళ్ళందరినీ తీసుకురావడం నేను నాన్న తంటాలు పట్టాను తెలుసా అండి అంటే వాళ్ళు స్టేజ్ మీద ఏం చేస్తారు మాకు బై వన్

I think this is mango juice, right? Exactly. <laughs> music. Yeah. One, two, three. Yeah. Working for a single Hi. leg dance, right? Uh -huh. <laughs> <laughs> Can you stop the music? Stop. Uh, what happened, man? Uh, స్టమక్ అప్సెట్ అయింది వేరీస్ ద బాత్రూమ్ అంత అర్జెంటా చాలా అర్జెంట్ దీని మీద సంతకం పెట్టు ఏంటి సార్ ఇది డీటెయిల్స్ కావాలా బాత్రూమ్ కావాలా బాత్రూమే కావాలి మళ్ళీ వచ్చి పెడతాను సార్ పెట్టే సెలవే విచ్ వే టేక్ లెఫ్ట్ అండ్ గో స్ట్రైట్ సో లాంగ్ ఫుల్ అండ్ ఫైనల్ సెగ్మెంట్ ఓవర్ బాత్రూమ్ ఖర్చు టూ ల్యాక్స్ నెక్స్ట్ ఇదేంటి భయ్యా పూజ చేస్తున్నాడు ఏంటి సారీ సార్ సారీ సార్ అయినా మీరు అక్కడేం చేస్తున్నారు సార్ డోర్ హ్యాండిల్ సరిపోతుందో లేదో చూస్తున్నా సరిపోయిందా సార్ బాగా నా పేరు ఐ ఐఎమ్ ప్యారిస్ ప్రసాద్ గ్లాడ్ టు మీట్ యూ సార్ మీకేమైనా అనిపించిందా నీకేమైనా అనిపించిందా మీ చేయి తగలగానే ఏదో అనిపించింది కానీ క్లారిటీ లేదు ముందు ముందు అన్ని క్లారిఫై అవుతాయి కూర్చో థ్యాంక్ యూ సార్ అన్నట్టు వాట్ ఇస్ యువర్ టాలెంట్ వెంట్రీ లాక్విజం సార్ వెంట్రీ కల్ లాగడానికి అంత దూరం నుంచి వచ్చావా వెంట్రుకలా కూడా ఉంది కదండి వెంట్రుక లాక్ మీకు ఐడియా లేదనుకుంటాను చిన్న శాంపుల్ చూపిస్తాను రే చిట్టు బాబు వీళ్ళకేం తెలిసినట్లేదు చిట్టు బాబు సారి గుడ్ మార్నింగ్ చెప్పు గుడ్ మార్నింగ్ ప్రతిషాద్గా హెవ్ డీ ఆడే ఏంటి బొమ్మలాడగా రెండు లక్షలా అదేంటి మృతి గారు అన్ని మాట్లాడుకుని రేట్ ఓకే అనుకున్న తర్వాత తీర్చిచ్చాను మీకు తెలుసు కదా నా పేరు వెంకటరమణ స్వామి పేరు నాకు ఎవరిన అన్యాయం చేయాలని చూస్తే వాళ్ళే అన్యాయం అయిపోతారు సెంటిమెంట్స్ త భయపెడతానంటే డబ్బులు ఎక్కువైనా ఫీల్ అయ్యావు ఇజ్ ఇట్ రాంగ్ నా ట్రాక్ రికార్డ్ తెలియక మీరు అలా ఫీల్ అవుతున్నారు నేను చూపిస్తాను అండి నా డీటెయిల్స్ అన్నీ మీరు ఒకసారి చూసారు అనుకోండి మీ డౌట్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి తర్వాత చూడొచ్చు ముందు చూసి తాగబోయా ఊరిదేవులండి ఫుల్ పెట్టేవాళ్ళు మీ అనుమానాలు మీకు ఉంటాయి అవన్నీ క్లియర్ చేసే బాధ్యత నాది ఇక్కడ చూడండి నేను బాబు గారు ఆయన ఏమన్నారు తెలుసా చాలా ఎక్సలెంట్ గా చేసా వెంకటేశ్వర్ లో రైతుల గిట్టుబాటు ధరలు లేకపోయినా నేను ప్రోగ్రాం పెట్టిన వాళ్ళకి పైసాకి పైసా గిట్టుబాటు అవుతుంది ఆ విధంగా నువ్వు ముందు పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను కీర్తి శేషులు వైఎస్ఆర్ గారు ఏమన్నారు తెలుసా అయ్యా రోషే గారు మన వాళ్ళు వన్ జీరో ఎయిట్ కి ఫోన్ చేస్తే రై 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 అని వచ్చి వాళ్ళట్టు వెంకికి ఫోన్ చేస్తే తన బైక్ మీద సై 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 మరి వచ్చి వాళ్తాడయ్యా అంతేకాదు కడుపుబ్బా నవ్విస్తాడయ్యా అలాంటి టాలెంట్ ఉన్నటువంటి వ్యక్తికి వంద రూపాయలు ఎక్కువచ్చినా తప్పులేదు అన్నారండి అరే నువ్వు మిమిక్రీ కూడా చేస్తావా మిమిక్రీ ఏంటండి కవితలు రాస్తాను పాటలు పాడతాను ఈ మధ్య నా డ్రీమ్ గల్ ని పాట పాటలు రాశాను అది ఎక్కడ పాడినా తెగ రెస్పాన్స్ అవునా సారీ వెంకటరమణ నీలో ఇంత టాలెంట్ ఉందని తెలియక రెండు లక్షలు ఎక్కువని ఫీల్ అయ్యాను ఇప్పుడు తక్కువ ఫీల్ అవుతున్నాను జ్యూస్ తీసుకో పెద్దలు ముందు మీరు ఇప్పుడు పెళ్ళి నువ్వు తీసుకో తీసుకో ఓకే వెల్కమ్ దీని మీద సంతకం చేయబోయ్యా సంతకం ఏంటి సార్ అగ్రిమెంట్ మీద కరెక్టే ఇది చాలా ఇంపార్టెంట్ కదా తర్వాత ముందు సంతకం చేయబోయో లెక్క మారింది గ్లాస్ సార్ ఇది చూడండి మీరు నాకు ఒక్క రూపాయి ఇవ్వలేదు కదా ఇక్కడ మొత్తం ఇచ్చినట్టు రాస్తుంది తర్వాత చూద్దాం లేదా ఇప్పుడే చూడాలి లేదా మీరు తప్పు చేసే ఉన్నపాత్ర మీ కడుపులో ఉండిపోతుంది బయటకు ఏంటి వచ్చేది బాత్రూమ్ బాత్రూమ్ ముందు అగ్రిమెంట్ సెట్ చేసాలండి లేదా దుర్మోసం వచ్చేసి ఇంత మీరే చెప్పారు అగ్రిమెంట్ తయారు చేయాలంటే చాలా టైం పడుతుంది సార్ నా దగ్గర రెడీగా ఉంది ఇలాంటి విషయాలు నేను చాలా కేర్ఫుల్ గా ఉంటాను ఇదిగో అగ్రిమెంట్ సార్ ఆగండి ఒకసారి చదువుకోండి నా వల్ల కాదా ఎప్పుడు జస్ట్ ట్వంటీ ఫోర్ పేజెస్ ఫోర్ పేజెస్ నేను చదువుతాను మీరు ఉండండి రండి దండం పెడతా దండం పెడతా ప్రవవ వెంకి అర్జెంట్ అన్నారు పట్టి చేసుకొని బయైపోతే ఆ ఆ నమ్మది నమ్మ నమ్మతా ఆ కర